హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా గుల్లగా ఉండే చెక్క వడల్ని చేసి చూపించబోతున్నాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇదే కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. దీనికోసం ముందుగా అర డజను ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అరకప్పు వేపుడు శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 గ్లాసుల పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ పిండి రేషన్ బియ్యంతో ఆడించిన పిండి అండి. మీరు బయట కొన్నదైనా సరే వాడుకోవచ్చు. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న వేపుడు శనగపప్పు పొడిని 4 టేబుల్ స్పూన్లు వేసుకుని జల్లించుకోవాలి. ఈ చెక్క వడల్ని పొడి బియ్యం పిండితోనే కాకుండా తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలాగా జల్లించుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దలసరిగా ఉన్న గిన్నెని పెట్టుకుని 2 గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. మనం పిండి ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళను కూడా తీసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. అలాగే గంట ముందు నానబెట్టి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల చాయ్ పెసరపప్పును కూడా వేసుకోవాలి. దీంట్లోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకుని, అలాగే 4 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుని మరిగించుకోవాలి. నూనెకు బదులుగా డాల్డా అయినా వెన్నైనా వేసుకోవచ్చు. నీళ్లు ఇలాగా ఒక పొంగు వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వుపప్పుని అలాగే బియ్య పిండిని వేసుకుని కలుపుకోవాలి. తడి బియ్య పిండితో చేసుకున్నట్లయితే నీళ్ళని కొద్దిగా తగ్గించుకోవాలి. నాది పొడి బియ్య పిండి కాబట్టి ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి. పిండి అంతా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దించేసుకుని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు మగ్గనివ్వాలి. పావు గంట తర్వాత మనం చెయ్యి పట్టేంత వేడే ఉంటుంది. అప్పుడు ఈ విధంగా కలుపుకొని మెత్తని ముద్దలా చేసుకోవాలి. నాకైతే ఎక్స్ట్రాగా నీళ్ళేం పట్టలేదండి, కరెక్ట్గా నీళ్ళు సరిపోయాయి. ఇప్పుడు చేతికి నూనె రాసుకుని మనకు కావాల్సిన సైజుల్లో ఉండల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని ఆ కవర్కి ఆయిల్ని రాసుకోవాలి. ఆయిల్ రాసిన తర్వాత చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని సమానంగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని పైన ఇంకో కవర్ వేసుకుని ఏదైనా స్టీల్ డబ్బాతో కానీ లేకపోతే ఫ్లాట్గా ఉన్న గిన్నెతో కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగా చేసుకుంటున్న ప్రతిసారి కవర్కి ఆయిల్ రాయాలి.
చూస్తున్నారు కదా, అన్నీ ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. వీటిని మరీ దలసరిగాను కాకుండా మరీ పల్చగాను కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. తర్వాత కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. నూనె వేడిగానే ఉండాలండి, లేకపోతే చెక్కవడలు గుల్లగా రావు, గట్టిగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వేగిన తర్వాత గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నూనెలో వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేస్తే చెక్కవడలు విడిపోతాయి. అందుకే కొంచెం వేగిన తర్వాతే అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ చెక్క వడల్ని మరీ ఎర్రగా వేయించకూడదు. మరీ ఎర్రగా వేస్తే తీసేసిన తర్వాత ఇంకా ఎర్రగా అయిపోతాయి. అందుకే ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనకి చల్లారిపోయిన తర్వాత మంచి కలర్లో కనిపిస్తాయి. ఇవి వేగిపోయాయి, తీసేస్తున్నాను. అంతేనండి, ఎంతో గుల్లగా కమ్మగా ఉండే చెక్క వడలు రెడీ అయ్యాయి. ఈ సంక్రాంతి పండుగకి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.